లూకా సువార్త బాప్తిస్మమిచ్చే యోహాను, నజరేయుడైన యేసుల జన్మ వివరాలతో ప్రారంభమైంది.
ఈ తరువాతి భాగంలో లూకా ఒక్కసారిగా ముందుకు జరిగి యోహాను ఒక ప్రవక్తగా యొర్దాను నది దగ్గర ప్రజల్ని చైతన్యపరుస్తున్న సమయానికి తీసుకెళ్లాడు. ఇశ్రాయేలీయుల్లో బీదవారు, ధనవంతులు, పన్ను వసూలుదారులు, చివరికి సైనికులు సహా బాప్తిస్మం పొందడానికి వస్తున్నారు.
అక్కడేం జరుగుతోంది?
ఆ ప్రజలంతా ఒక కొత్త జీవన మార్గానికి తమను ప్రతిష్ఠించుకుంటున్నారు.
నదిలో మునగడం ద్వారానా?
అవును, చాలా కాలం క్రితం ఇశ్రాయేలు యొర్దాను నది గుండా ప్రయాణించి వచ్చి ఈ దేశాన్ని స్వాధీనం చేసుకున్నారు. దేవుడు వారికి ఒక బాధ్యతనిచ్చాడు. వారు తనను మాత్రమే పూజించాలి, తమ పొరుగువారిని ప్రేమించాలి, న్యాయాన్ని జరిగించాలి.
ఈ విషయంలో వారు పదే పదే విఫలమయ్యారని మనం పాత నిబంధన చరిత్రలో చదువుతాం.
ఇప్పుడు యోహాను ఇశ్రాయేలును మళ్లీ యొర్దాను నది గుండా వెళ్లి దేవుడు చేయబోతున్న ఒక కొత్త కార్యం కోసం సిద్ధపడి తమ దేవునికి పునఃప్రతిష్ఠించుకోమని పిలుపునిచ్చాడు. ఈ నూతనీకరణ ఉద్యమంలో యేసు మొదటిసారిగా తెరపైకొచ్చాడు.
యేసు కూడా యోహాను చేత బాప్తిస్మం పొందుతుండగా ఆకాశం తెరుచుకుంది. పరలోకం నుండి ఒక స్వరం ఇలా పలికింది, నీవు నేను ప్రేమించే నా కుమారుడివి, నీలో నేను ఆనందిస్తున్నాను.
దేవుని ఈ మాటలు హీబ్రూ సాహిత్య రచనల్లోని పదాలతో నిండి ఉన్నాయి. మొదటి మాట రెండవ కీర్తనలో ఒక రాజు వస్తాడని, యెరూషలేములో రాజుగా పాలించి ఆ భూరాజ్యాలన్నింటిలో ఉన్న దుర్మార్గాన్ని ఎదిరిస్తాడని దేవుడు చేసిన వాగ్దానంలోనిది. ఇక రెండవ లైను యెషయా గ్రంథంలో నుండి తీసుకున్నారు. అది మెస్సయ్య ఒక సేవకునిగా వచ్చి శ్రమలు పడి ఇశ్రాయేలు పక్షంగా చనిపోతాడని చెప్పిన సందర్భంలోనిది.
దీని తరువాత యేసు 40 రోజులు ఆహారం లేకుండా అరణ్యంలో గడిపాడు. ఇది చాలా విచిత్రంగా ఉంది.
అవును, అరణ్యంలో ఇశ్రాయేలీయులు దేవుణ్ణి నమ్మకుండా సంచరించిన 40 సంవత్సరాల కాలాన్ని యేసు ఇక్కడ సూచిస్తున్నాడు. వారు దేవునిపై తిరుగుబాటు చేశారుగాని యేసు మాత్రం శోధనను జయించి దేవునిపై ఆధారపడడం ద్వారా విజయం సాధించాడు. ఈ విధంగా ఈ సంఘటన ఇశ్రాయేలీయుల చరిత్రను ముందుకు కొనసాగించే వ్యక్తిగా యేసును గుర్తిస్తున్నది.
అరణ్యం నుండి యేసు గలిలయ ప్రాంతంలోని నజరేతు అనే తన స్వంత ఊరికి తిరిగి వచ్చాడు. ఆయన ఒక సునగోగులో ప్రవేశించినప్పుడు లేఖనాలు చదవమని ఆయన్ని ఆహ్వానించారు.
ఆయన యెషయా గ్రంథపు చుట్టలు తీసి చదివాడు. ప్రభువు ఆత్మ నా మీద ఉన్నది, బీదలకు సువార్త ప్రకటించుటకై ఆయన నన్ను అభిషేకించెను.
బీదలకే ఎందుకు?
హీబ్రూ సంస్కృతిలో పేదవారిగా ఉండడం అంటే కేవలం డబ్బు లేకపోవడం కాదు, అది సామాజికంగా అతి తక్కువ స్థాయిలో ఉండడం. అలాగే స్త్రీలు, పిల్లలు, రోగులు, దారి పక్కన జీవించేవారు. వీరిలో పన్ను వసూలుదారుల్లాంటి ధనవంతులు కూడా ఉంటారు. ఎందుకంటే వాళ్లని కూడా సమాజానికి బయటివారిగానే పరిగణించేవారు. కాబట్టి యేసు వారికోసం వచ్చాడు.
యేసు చదవడం కొనసాగించాడు.
చెరలో ఉన్నవారికి విడుదలను, నలిగిన వారిని విడిపించుటకును, ప్రభువు హితవత్సరము ప్రకటించుటకును ఆయన నన్ను పంపియున్నాడు.
విడుదల అనేది యేసుకి చాలా ప్రాముఖ్యమైనదిగా కనిపిస్తుంది.
అవును, యేసు ప్రజల్ని వారి రోగాల నుండి, వారి గతం నుండి, వారి అవమానం నుండి విడిపిస్తాడు. తాను దేనిని వాస్తవ రూపంలోకి తెస్తున్నాడో ఆ కొత్త దేవుని రాజ్యంలో ఒక భాగంగా మారడానికి ఆయన వారికి విడుదల కలిగిస్తున్నాడు.
ఆ తర్వాత యేసు తనను వెంబడించే శిష్యుల్లో నుండి 12 మందిని ఎన్నుకొని తన సహాయకులుగా నియమించుకున్నాడు.
ఈ 12 సంఖ్య కూడా ఇశ్రాయేలు 12 గోత్రాల సంఖ్యను సూచించడానికి ఉద్దేశపూర్వకంగా పెట్టుకున్నదే.
కాని ఈ 12 మంది చాలా అస్తవ్యస్తమైన వేర్వేరు స్వభావాలు కలవారు. వారిలో చేపలు పట్టేవారు, రోమా ప్రభుత్వం కోసం పన్నులు వసూలు చేసేవాడు, రోమా ప్రభుత్వంపై పోరాటం చేసిన ఒక విప్లవకారుడు ఉన్నారు. వీరంతా కలిసికట్టుగా పనిచేయడం సాధ్యమయ్యే విషయం కాదు.
ఈ విధంగా బయటివారు ఒకరంటే ఒకరికి పడని వీరందర్నీ యేసు ఉద్దేశపూర్వకంగా ఒక చోటికి చేర్చాడు. అయితే దేవుని రాజ్యంలో వారంతా ఒకరితో ఒకరు సమాధానంతో ఐక్యత కలిగి జీవించాలి. యేసు ఉద్దేశంలో అది ఒక కొత్త ప్రపంచ విధానంలో ప్రవేశించడం. యేసు వారికి బోధిస్తూ ఇలా చెప్పాడు, ఆత్మ విషయం బీదలైన వారు ధన్యులు, దేవుని రాజ్యం వారిదే. ఇప్పుడు దుఃఖపడుతున్న మీరు ధన్యులు, మీరు సంతోషిస్తారు. నన్ను బట్టి ప్రజలు మిమ్మల్ని ద్వేషిస్తే మీరు ధన్యులు.
తమ శత్రువుల్ని ప్రేమించమని కూడా యేసు వారికి బోధించాడు. వారు ఇష్టపడని మనుషులను కూడా ఉదారత్వంతో క్షమించి కనికరం చూపమని చెప్పాడు. ఇదొక విప్లవాత్మకమైన జీవన విధానం.
యేసు వారికి బోధించడం మాత్రమే కాదు, వారికి ఆదర్శంగా ఉండి తానే వారిని నడిపిస్తానని, తన శత్రువుల్ని సహితం క్షమించి వారిని ప్రేమిస్తానని, దానికోసం చివరికి తన ప్రాణాన్ని బలిదానంగా ఇస్తానని చెప్పాడు.
లూకా గ్రంథం ఈ భాగంలోని చివరి వృత్తాంతం బహు ఉత్తేజకరంగా ఉంటుంది. యేసు తన శిష్యులలో కొందరిని ఒక కొండపైకి తీసుకెళ్లాడు. దేవుని మహిమ ఒక గొప్ప మేఘంలాగా ప్రత్యక్షమైంది. అకస్మాత్తుగా యేసు రూపాంతరం చెందాడు. అక్కడ వారికి మోషే, ఏలీయా అనే ఇద్దరు ప్రవక్తలు కూడా కనిపించారు.
వారిద్దరూ ఒక పర్వతం మీద దేవుని మహిమను చూసిన ప్రాచీన కాలం నాటి ప్రవక్తలు. అప్పుడు ఆ మేఘంలో నుండి దేవుడు, ఈయన నా ప్రియకుమారుడు, ఈయన మాట వినండి అని పలికాడు. యేసే నిజమైన అంతిమ ప్రవక్త అని లూకా మనకు చూపిస్తున్నాడు. యేసే ఇశ్రాయేలుకు దేవుని వాక్కు.
యేసు యెరూషలేములో ప్రవేశించి ఏమి చేయబోతున్నాడో ఆ విషయం వారు ముగ్గురూ చర్చించారు. ఆయన ఏం చేయబోతున్నాడు?
ఆయన ఆ రాజధాని నగరంలో ప్రవేశించి ఇశ్రాయేలు నిజమైన రాజుగా సింహాసనం ఎక్కుతాడు. అయితే అది అందరూ ఎదురుచూసే విధంగా మాత్రం కాదు.
దానితో గలిలయలో యేసు చేయాల్సిన పని పూర్తి అయ్యింది. లూకా సువార్త తరువాతి భాగం యేసు యెరూషలేముకు చేసిన సుదీర్ఘమైన యాత్రతో ప్రారంభమవుతుంది.